ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు విషయం ఏందిరా అంటే, మన రాజారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా అన్న మర్చిపోయినప్పటికీ నేను ఇరవై రెండో తారీఖునే, ఇరవై మూడు అయినప్పటికీ నేను ఇరవై రెండో ఒక రోజు ముందుగానే చేసి మన వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమన్నా ఈరోజు పబ్లిక్ చేశారు, లేట్ అయిపోయింది. సరే, ఏది ఏమైనప్పటికీ అన్న నా మీద బాధ్యత పెట్టినాడు కాబట్టి, అందులోనూ మన ఆంధ్ర రాష్ట్రంలో మన రాజారెడ్డి గారి రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి మనం ఆయన్ను ఖచ్చితంగా ఆయన్ను ఘనంగా నివాళులు అర్పించుకోవాలి కాబట్టి మనమైతే నివాళులు అర్పించుకుందాం. ఎందుకంటే అన్న మర్చిపోయినప్పటికీ, వదిన మర్చిపోయినప్పటికీ, విజయమ్మ మర్చిపోయినప్పటికీ, అవినాష్ అన్న మర్చిపోయినప్పటికీ, ఎవరు మర్చిపోయినప్పటికీ నా మీద అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను ఉన్నాను కాబట్టి, నా మీద బాధ్యత ఉన్నది కాబట్టి నేనైతే ఆయనకు ఒకసారి ఆయన్ను స్మరించుకొని ఆయనకు నివాళులు అయితే అర్పిద్దాము. ఒరే ఆ పూలు ఇటీరా కాదురా, పూల మాల తెమ్మంటే ఉత్త ఇడిపులు తెచ్చా, ఈగడ శవం మీద ఏమన్నా ఏరుకోచారా ఏమిరయ్యే, ఇవన్నీ ఏంది ఈ మాదిరి వాడిపోయిండాయి అంటే రాజారెడ్డి అంటే ఏమంగా శశాడులే ఇంకంటే ఇప్పుడు రాజన్నకు పోదండ ఇర్రో, ఇంక రేపు అన్నక్కడ ఇర్రా పోదండా ఇడిపులేనా, ఈగడ ఏమన్నా శవం మీద ఏరుకోవచ్చుంటున్నది కదరయ్యా. వివేకా సార్ని ఎప్పుడో మర్చిపోయినారో, ఇంక నా రేపు మాపు అన్న పోయినా కూడా ఆ మాత్రలు డోసు పాడు చేర్చి ఇంతేనేమిరా. సరే, ఒకసారి మనం రాజారెడ్డి తాతగారిని అయితే ఒకసారి మనం స్మరించుకుందాము. ఎవరా అగరబత్తి పెట్టిండ్రి. మా నాయనా స్వామి, నువ్వు ఎంతమందినో చంపినప్పటికీ, నిన్ను ఆఖరితో గొడ్డలతో నరికినప్పటికీ నువ్వేమో బాగా బతికినావు. మా ఆయుధం నీది, నీ ఆయుధం కత్తి అయితే మా ఆయుధం గొడ్డలి, ఈ ఆయుధం గొడ్డలతోనే మేమైతే ముఖ్యమంత్రి అయినాము. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో తల్లి తప్పించుకునింది, చెల్లి తప్పించుకునింది, ఎవరు తప్పించుకున్నారు తప్పించుకున్నారు. ఈసారి అన్నకు మెడిదెబ్బలు తప్పవు. సరే, ఏదైనప్పటికీ రాజారెడ్డి తాత నువ్వు చల్లంగా ఉండైనాడా. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.